అది ములక్కాయ టమాటా కర్రీ. ఇదైతే గ్రైండ్ చేసుకున్నాము పేస్ట్ లాగా. ఇప్పుడైతే ఇంకా ములక్కాయ ముక్కలు, ఇప్పుడైతే ఎసరు సరిపోయేంత నీళ్ళు అయితే వేసుకున్నాము. మిక్సీ పట్టుకున్నాం కదా, అదే జార్లో కొంచెం ఇట్లా కలిపేసి అదే నీళ్ళు అయితే వేసుకున్నాము. మంచిగా కర్రీ అయితే తయారైపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చింది. దీంట్లో అడిషనల్గా మేమైతే బాయిల్డ్ ఎగ్స్ వేస్తున్నాము. Hello everyone, welcome back to our channel. ఈరోజు ఇంకో కొత్త రెసిపీ తోటి మేము ముందుకు వచ్చినాము. అది ములక్కాయ టమాటా కర్రీ. కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాము. ఎట్లా చేస్తామనే వీడియో మొత్తం చూపిస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఇంకా దానికోసం అయితే టమాటాలు ఆల్రెడీ కట్ చేసి పెట్టినాము, ములక్కాయలు కూడా కట్ చేసి పెట్టినాము. ఇంకా పచ్చిమిర్చి, ఇవి కాజు, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఒక 3 ఇలైచీలు, లవంగాలు, దాల్చిన చెక్క. సో ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఇక ఇప్పుడైతే మిక్సీ జార్లో ఒక 2 దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 3 ఇలైచీలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కాజు, పుదీనా, ఇవన్నీ అయితే వేసుకున్నాం కదా. ఇది ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇదైతే గ్రైండ్ చేసుకున్నాము పేస్ట్ లాగా. సో ఇంక ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఒక 2 సగం స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఆయిల్ అయితే హీట్ అయింది, ఆవాలు వేసేసుకుందాం. ఆవాలు చిట్మట్మంటున్నాయి కదా, ఇప్పుడైతే ఇంకా ములక్కాయ ముక్కలు, ములక్కాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకుందాం. ఒక్క స్పూను అల్లం పేస్ట్, ఇప్పుడైతే ముందు గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసేసుకున్నాము. మసాలా పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా కలిసేటట్టు అయితే మిక్స్ చేసేసుకున్నాము. ములక్కాయ ముక్కలు కూడా పట్టాలి కదా పేస్ట్ అదంతా. గ్రీన్ గ్రీన్గా సూపర్గా కనిపిస్తుంది మంచిగా చూస్తుంటే.
ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం ధనియా పౌడర్ వేసేసుకుందాం, కొంచెం కారం, ఉప్పు కొంచెం టేస్ట్కి సరిపోయేంత. ఇవన్నీ మసాలాలన్నీ మంచిగా కలిసేలాగా మళ్ళీ అయితే కలిపేసుకుందాం మంచిగా. ఒకవేళ మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కారంకి సరిపోయేంత, ఇంకా కారం అవసరం లేదు, స్కిప్ చేసుకోవచ్చు. మిరపకాయలు తక్కువ వేసుకుంటే కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇక ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో అయితే ఇట్లా కలిపేసుకుందాము, అడుగు మాడకుండా, లేకపోతే కర్రీ టేస్ట్ అంతా పోద్ది అడుగు మాడిందంటే. సో అందుకోసమే అడుగు మాడకుండా మధ్య మధ్యలో ఇట్లా కలిపేసుకుందాం. ఆయిల్ అయితే మంచిగా పైకి వచ్చిందంటే ఇంకా కర్రీ సూపర్ టేస్టీగా వస్తుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం ఇక. ఇప్పుడైతే ఎసరుకు సరిపోయేంత నీళ్ళు అయితే వేసుకుందాము. మిక్సీ పట్టుకున్నాం కదా, అదే జార్లో కొంచెం ఇట్లా కలిపేసి అదే నీళ్ళు అయితే వేసుకుందాము. ములక్కాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకున్నామంటే అవి మంచిగా ఉడికిపోతాయి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే నీళ్ళు ఎక్కువైపోయినాయి అంటే గ్రేవీ తిక్కుగా ఉండదు. లూజ్ ఉన్నా పర్లేదు, పల్చగా ఉన్నా పర్లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. మళ్ళీ మంచిగా కర్రీ అయితే తయారైపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చింది. దీంట్లో అడిషనల్గా మేమైతే బాయిల్డ్ ఎగ్స్ వేస్తున్నాము. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా నాన్ వెజ్ స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు ఎగ్స్ స్కిప్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇట్లా ఎగ్స్కి ఇట్లా ఘాట్లు పెట్టుకొని వేసేసుకున్నామంటే ఆ లోపల వరకు బాయిల్ అయిపోద్ది గ్రేవీ ఎగ్స్కి కూడా. ఒక 4 ఎగ్స్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా. ఇంకా అంతే, ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్లే. కొంచెం ఎగ్స్ కూడా గ్రేవీ పట్టేసిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే మంచిగా పైకి వచ్చింది. ఆయిల్ ఎక్కువనే ఉండాలి ఇలాంటి గ్రేవీ కర్రీస్కి, అట్లయితేనే బాగుంటుంది టేస్టీగా కర్రీ. సో మళ్ళీ అయితే మూత పెట్టేసుకుందాం. ఇక కర్రీ అయితే డన్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము.
మునక్కాయ మసాలా కర్రీ తయారైపోయింది. ఇప్పుడైతే ఇంకా టేస్ట్ చేసేద్దాం. వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ, మంచిగా తిక్కుగా అన్నంతో కలిపేసుకొని కర్రీ కొంచెం ములక్కాయ ముక్క తీసుకొని ఇంకా తినేద్దాం. అన్నం అయితే తినేసినాం కదా, ఇప్పుడు ఒకసారి ములక్కాయ కూడా టేస్ట్ చేద్దాం. Super tasty curry, masala gravy curry. So మా టేస్టింగ్ అయితే అయిపోయింది. సూపర్, A1 grade అయితే ఇచ్చేసినాం మేము. ఇంకా మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో, ఏ గ్రేడ్ ఇస్తారో మీరు కూడా కమెంట్ చేసి చెప్పుర్రి. నార్మల్గా ములక్కాయ టమాటా కాకుండా ఒకసారి ఇట్లా మసాలా చేసి ట్రై చేసి చూడండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఇంకా వీడియో, బాయ్ బాయ్.